పీలేరు నియోజకవర్గం కేవీపల్లి మండలంలో రైతు నుంచి విఆర్ఓ లంచం తీసుకుంటుండగా కడప ఏసీబీ డీఎస్పీ గిరిధర్ శనివారం మధ్యాహ్నం వలపన్ని పట్టుకున్నారు.
బసిరెడ్డి గారి వడ్డిపల్లికి చెందిన రైతు మల్లయ్య, ఇతను భూమి మూడు సర్వే నంబర్లో రెండు సర్వే నంబర్లో దా పట్టా అని చెప్పేసి పడడం జరిగింది. అట్లాగనే ఒక సర్వే నంబరు అడంగల్లో ఆన్లైన్ చేయాల్సిందనమాట. ఈ మూడు సర్వే నంబర్లకు సంబంధించి పోయిన నెల అప్లికేషన్ పెట్టుకున్నారనమాట. పెట్టుకుంటే ఈ సొరకాయలపేట సచివాలయం విఆర్ఓ ఆయన పేరు వచ్చి యు ఎల్లయ్య, ఈ మూడు పనులు చేసేటందుకు, ఆ దాపట కరెక్షన్స్ చేసేటందుకు, మరి ఆన్లైన్ అడంగల్లో ఎంట్రీ చేసేటందుకు ఆయన మొదటగా తొమ్మిది వేల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది ఆ రైతు. తర్వాత ఆయన వేడుకుంటే దాన్ని ఫైనల్గా ఐదు వేల రూపాయలు తగ్గించుకొని ఈరోజు ఆ రైతు దగ్గర ఐదు వేల రూపాయలు లంచం తీసుకుని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందనమాట. ఆ ఐదు వేల రూపాయలు ఆ విఆర్ఓ దగ్గర నుంచి మేము రికవరీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఫైల్స్ కూడా విఆర్ఓ దగ్గర నుంచి రికవరీ రికవరీ చేసాము. తర్వాత విచారించి ఈ విఆర్ఓ గారిని నెల్లూరు ఏసీబీ కోర్టులో ప్రవేశపెడతాం రిమాండ్ గురించి. అది.
రెవెన్యూకు స్పందన రెండు సార్లు ఇచ్చాను కంప్లైంట్. తండ్రి పేరు మార్చాలా, సర్వే నెంబర్లో నా పది సార్లు ఎక్కాల, ఒకటే ఒక సర్వే పది నెంబర్లు ఉన్నాయి. తిరిగి తిరిగి సాల్వ్ చేయాం. మా చిన్న పేరు చిన్న రిటైర్ అయినాడు హైదరాబాద్లో, ఏజ్ ఎక్కువ, నేనే పోతా వచ్చా. పాస్బుక్ మార్చి పేరు మార్చమని డబ్బు తీసుకోమంటారు, మారిపోతారు, మళ్ళీ ఇచ్చేస్తారు, మళ్ళీ వచ్చాడు మళ్ళీ కొత్త డబ్బు వల్ల.
స్పందనలో ఏమన్నా ఇచ్చినారా కంప్లైంట్?
స్పందన రిపోర్ట్ అది రెడీగా ఉన్నాయి, రసీదులు రెడీ, రసీదులు రెండు సార్లు ఇచ్చారు స్పందన వాయి చేతిలో.
ఇచ్చినారా ఇంతకుముందు ఏమన్నా? ఏమన్నా లాభం ఉందా దానివల్ల స్పందన వల్ల?
ఏం లాభం? ఆడు పోయి ఫోన్ కూడా చేయమారు చేస్తానంటే చేయడా.
విఆర్ఓకి ఏమని చెప్పినారు?
విఆర్ఓకు ఈ దీని అద్దో ఇద్దో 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 అంటే ముప్పై ఓట్లు పని ఉంది అని తిరుగుతా ఉన్నాడు.
కొద్ది రోజులే కదా అయింది ఇప్పుడు ఈ విఆర్ఓ వచ్చి.
అంతకుముందు వచ్చినప్పుడు తిరుగుతా ఉండా, అంతకుముందు ఉంది తిరిగిన భాస్కర్ ఇన్ఛార్జ్ ఉంటే ఆయన తిరుగు తిరిగినా ఈ తిరిగి ఈ తిరిగి ఎల్లయ్యా
ఆ, ఈ విఆర్ఓ పేరు ఏం పేరు? ఇద్దరి దగ్గరే ఇచ్చినారు. ఏమన్నా డబ్బులు ఏమన్నా డిమాండ్ చేశారా?
డబ్బులు డిమాండ్ అడగలేకనే అంతే, డబ్బు ఇచ్చి చేసేవాడు డబ్బు అడిగి అడగలేక అంతే, అందరినీ తీసుకున్నట్టు ఆ డబ్బు పని చేయడు. ఇంత ముందు ఇచ్చినా అయినా పని జరగలా.
నా ఏందన్నా? ఆ. ఇంతకుముందు నింది ఎవరు?
భాస్కర్ ఇన్ఛార్జ్.
ఓకే.